రామోజీరావు గారు నాకు లైఫ్లో చిన్నప్పటి నుంచి బాగా ఇన్స్పిరేషను. నేను వ్యాపారం మొదలుపెట్టిన కాడ నుంచి. కానీ గత ఇరవై సంవత్సరాల నుంచి నాకు చాలా దగ్గర అనుబంధం ఉండేది. ఎప్పుడొచ్చినా చాలా ఆప్యాయంగా భోజనానికి పిలిచేవాడు. చాలా విషయాలు ఇద్దరం చాలా ఫ్రీగా మాట్లాడుకునే వాళ్ళం. ఆయన ఎన్నో ఎన్నో సమస్యల మీద ఎన్నో వారిని చూస్తే ఎప్పుడు సమాజం గురించే తొంభై శాతం ఆయన కన్సర్న్ ఉండేది. కాబట్టి ఆయన ఎప్పుడు విషయం చెప్పేది, బిజినెస్లో వ్యాపారంలో హానెస్టీ ఇంపార్టెంటు. నేను జీవితంలో భయపడతానంటే ఏదైనా తప్పు చేస్తేనే భయపడతాను, లేకుంటే దేనికి భయపడను. ఇవన్నీ మాకు యంగర్ జనరేషన్స్కు చాలా ఇన్స్పిరేషన్గా ఉండేది. కాబట్టి ఆయన మా జీవితంలో మా సక్సెస్లో కూడా చాలా వారి భావాలు ఎన్నో మేము అనుభవించి అవి ఆచరించడంలో మాకెంతో లాభం జరిగింది. తర్వాత ఎప్పుడు వచ్చినా కానీ ఓ మూడు నాలుగు గంటలు కూర్చొని మాట్లాడి లాస్ట్ చివర ప పది పదిహేను సంవత్సరాల నుంచి చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళం. అయితే చాలా ఇన్స్పిరేషన్ పొంది వెళ్ళేవాళ్ళం. ఈరోజు వారి ఈ యొక్క పెద్ద ఇంత సంస్థలు, ఇన్స్టిట్యూషన్స్ ప్రపంచానికి అందించి వారు చిర చిరస్థాయిగా ఇక్కడ ఉన్నారని నేను అనుకుంటున్నాను. వారి పేరు మీద ఈ యొక్క వేడుకలు జరుపుకోవడం, డిజర్వ్ పీపుల్కు అవార్డ్స్ ఇవ్వడం చాలా సంతోషం.